సుజిత్ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ గ్లింప్స్ విడుదలైనప్పుడు సినిమా మీద విపరీతమైన అంచనాలైతే పెరిగిపోయాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ను సుజిత్ చూపించిన విధానం చాలా మందికి గూస్ బంప్స్ తెప్పించిందనే చెప్పవచ్చు. ఈ సినిమా నుంచి ఇప్పటికే మూడు పాటలు విడుదల కాగా మూడు పాటలు కూడా చార్ట్ బస్టర్ సక్సెస్ను సాధించాయనే చెప్పాలి. సినిమా మీద అంచనాలను అమాంతం పెంచేసుకుంటూ వెళ్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా పైన పవన్ కళ్యాణ్ అభిమానులు మంచి క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నారనే చెప్పవచ్చు. దీనికి చాలా కారణాలే ఉన్నాయి. స్వతహాగా సుజిత్ పవన్ కళ్యాణ్ అభిమాని కావడం, అలానే ఇది స్ట్రైట్ సినిమా కావడంతో మంచి అంచనాలే ఏర్పడుతున్నాయి. ఓజీ సినిమాకి సంబంధించి సెన్సార్ నేడు పూర్తయిందని తెలుస్తుంది. ఈ సినిమాకు క్లీన్ యూఎస్ సర్టిఫికేట్ను జారీ చేసింది. అంటే అన్ని వర్గాల ప్రేక్షకులు కూడా ఈ సినిమాను చూసే విధంగా అవకాశం ఉందని తెలుస్తుంది. దీనిని బట్టి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాను చూసే అవకాశం దొరుకుతుంది. ఫ్యామిలీస్ ఈ సినిమాకు వస్తే మంచి కలెక్షన్లు వస్తాయి. అలానే ఈ సినిమా నుంచి విడుదలైన లవ్ సాంగ్ కూడా ఫ్యామిలీ స్టోరీకి స్కోప్ ఉందనిపించేలా ఉంది. మొత్తానికి సుజిత్ అరాచకం సృష్టిస్తున్నాడని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సినిమాలో ఇంత బ్లడ్ చూపించి బీభత్సమైన వైలెన్స్ చూపించినా కూడా ఈ సినిమాకు క్లీన్ సర్టిఫికేట్ను జారీ చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వీరతాండవం ఇరవై ఐదవ తారీఖున చూడబోతున్నామంటూ ఫ్యాన్స్ ఓవైపు సోషల్ మీడియాలో అరాచకం సృష్టిస్తున్నారు. ఇటు O G cinema background music songs కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమాకు తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సాంగ్స్ కూడా చాలా హైలైట్ అవుతున్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఓజీ సినిమా మంత్ అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది.